ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అంబేడ్కర్ స్మృతివనం పనులు తుదిదశకు చేరుకున్నాయి. ఎస్సీ, ఎస్టీ సబ్ ప్లాన్ నిధులతో విజయవాడ నగరం నడిబొడ్డున చేపట్టిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతివనం పనులు తుది దశకు చేరుకున్నాయి. దాదాపు ఏడాది క్రితమే పనులు పూర్తి కావాల్సి ఉన్నా రకరకాల కారణాలతో పనుల్లో జాప్యం జరిగింది. గత ఏడాది ఏప్రిల్లో హైదరాబాద్లో నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ఆవిష్కరించే సమయానికి విజయవాడ విగ్రహం పనులు ప్రారంభదశలోనే ఉన్నాయి. రెండు విగ్రహాలను ఒకే నిర్మాణ సంస్థ ఏర్పాటు చేసింది. తెలంగాణలో దాదాపు రెండు వందలు కోట్ల రూపాయలతో విగ్రహ నిర్మాణం, మ్యూజియం, ఇతర పనుల్ని పూర్తి చేశారు. ఏపీలో మాత్రం నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం, ఎనభై అడుగుల ఎత్తున పీఠం, కాన్ఫరెన్స్ హాల్స్, మ్యూజియం, థియేటర్లు, ల్యాండ్ స్కేపింగ్ ఇతర పనులకు దాదాపు నాలుగు వందలు కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. స్మృతివనంలో భాగంగా నిర్మించిన మినీ థియేటర్, మ్యూజియం పనులను పరిశీలించిన Municipal Administration and Urban Development Special Chief Secretary Srilakshmi, Vijayawada నగరపాలక సంస్థ కమిషనర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్లు పనులు తుది దశకు చేరుకున్నాయని చెప్పారు. జనవరి పది కల్లా అన్ని పనులు పూర్తి చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతివనం ప్రారంభోత్సవానికి ఏర్పాట్లు మొదలు పెట్టాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు.